ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ఆయ నమః. ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
బసవలింగాయ నమః. గత నెల 24వ తేదీ జరప తలపెట్టినట్టు ప్రమాణ స్వీకారాన్ని అనివార్య కారణాల వల్ల వాయిదా వేయడం జరిగింది. అట్టి కార్యక్రమాన్ని వచ్చే కొత్త సంవత్సరం 5వ తారీఖు ఆదివారం JRR gardens near Manjeera hospital దగ్గర ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడమైనది. ఇట్టి కార్యక్రమానికి గౌరవ మంత్రివర్యులు, పార్లమెంటు సభ్యులు, ఎమ్మెల్యేలు, డీసీఎంఏ చైర్మన్లు, ప్లస్ కార్పొరేషన్ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు, మన సంఘ నాయకులు, రాష్ట్ర నాయకులు వీళ్ళందరూ విచ్చేయుచున్నారు. కావున మన జిల్లా వీరశైవ లింగాయత్ బంధువులందరూ ఇట్టి కార్యక్రమానికి వచ్చి ఇట్టి కార్యక్రమం చేస్తారని తెలియజేస్తున్నాను.
పార్లమెంట్ సభ్యులు కానీ, శాసనసభ్యులు, మరేదే విధంగా కార్పొరేషన్ కానీ, సంబంధిత మన శ్రేయోభిలాషులందరూ వచ్చి దీవించాలని, మమ్మల్ని ఆశీర్వదించి అన్ని విధాలా ముందుకు తీసుకెళ్ళడానికి ఏదైతుందో మేము ఏర్పాటు చేసుకున్న కార్యవర్గాన్ని ఆశీర్వదించడానికి తప్పకుండా మీరందరూ ఇచ్చేసి ఈ కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవానికి దిగ్విజయం చేయవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. 2024-26 సంవత్సరానికి సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత సమాజ్ యొక్క సర్వసభ సమావేశం అక్టోబర్ 26 నాడు జరిగింది. దాని తర్వాత గత నెల 24వ తేదీ నాడు ప్రమాణ స్వీకారోత్సవం చేపట్టడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల వాయిదా వేసుకొని కొత్త సంవత్సరం 2025లో 5వ తారీఖు నాడు ఎప్పుడైతే గత నెలలో నిర్ణయించిన వేదిక పాత వేదికనే JRR garden, Manjeera hospital road, Pothireddipalli, Sangareddy నందు 10 గంటలకు ప్రారంభమవుతుంది. దీనికి జిల్లాలోని మంత్రులు, అలాగే శాసనసభ్యులు, కార్పొరేషన్ చైర్మన్లు, డీసీఎంఏ చైర్మన్, అలాగే మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్లు, దాంతో పాటు వివిధ జిల్లాలలోని సమాజ పెద్దలు, అలాగే తెలంగాణ స్టేట్ వీరశైవ లింగాయత్ ఫెడరేషన్ చైర్మన్, మిగతా సభ్యులు కూడా హాజరవుతున్నారు. ఈ కార్యక్రమంలో జనరల్ బాడీతో పాటు మహిళలు, యువజనులు బాడీని పూర్తిగా కంప్లీట్ చేసుకొని ప్రమాణ స్వీకారోత్సవానికి వెళ్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించిందిగా కోరుతున్నాం.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ఆత్మీయ బంధువులందరికీ శరణు శరణార్థులు. కొత్తగా ఏర్పాటు చేసుకున్న 24-26వ సంవత్సరానికి గాను నూతన కార్యవర్గానికి ప్రమాణ స్వీకారోత్సవానికి ఆహ్వానంగా మన్నించి అందరు పెద్దలు, జిల్లాలో ఉన్న పెద్దలు కుటుంబ సమేతంగా వాళ్ళ పిల్లలను తో అందరినీ మహిళలను తీసుకొని వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి విజయవంతం చేయవలసిందిగా మేమందరము మహిళా సమాజం తరపున మహిళలకి ప్రత్యేకంగా మేము కోరుకుంటున్నాము. మనం ఎప్పుడైనా సరే మహిళలు అన్నది ముందుంటే వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా ఈ సమాజం గురించి కానీ మన ఆచార వ్యవహారాల గురించి కానీ తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వాళ్ళ పిల్లలతో రావాల్సిందిగా మేమందరం కోరుకుంటున్నాం.
గురు బసవలింగాయ నమః. అందరికీ శరణు శరణార్థులు. ఈ నెల ఈ వచ్చే సంవత్సరం కొత్త సంవత్సరం 2025 సంవత్సరం జనవరి 5వ తారీఖున ఆదివారం రోజు ఉదయం 10 గంటలకి JRR function hall Sangareddy చౌరస్తాలో నూతన కార్యవర్గానికి ప్రమాణ స్వీకారం మన వీరశైవ లింగాయత్లందరికీ కూడా ప్రమాణ స్వీకారం ఉంది. కాబట్టి జిల్లాలోని మహిళలందరూ కూడా గ్రామ గ్రామాల నుండి ఇంకా టౌన్ల నుంచి పట్టణాల నుంచి పెద్ద సంఖ్యలో విచ్చేసి ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. మీరే కాకుండా ఆ రోజు ఆదివారం ఉంటుంది కాబట్టి మీ పిల్లల్ని కూడా తీసుకొని రావాల్సిందిగా, మీ పెద్దలని ఇంట్లో ఎవరున్నా కూడా మీ పక్క వాళ్ళని కూడా తీసుకువచ్చి పెద్ద సంఖ్యలో హాజరు కావాల్సిందిగా మనస్ఫూర్తిగా మా వీరశైవ లింగాయత్ సంగారెడ్డి జిల్లా మహిళల తరపున మేము కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
బసవలింగాయ నమః. జనవరి 5వ తారీఖు 2025 సంవత్సరం నాడు సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత్ సమాజం యొక్క నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవము జరపతలపెట్టినాము. కావున ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రివర్యులు, శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు, ఎంపీలు, తర్వాత డిసిఎంఏ చైర్మన్లు, కార్పొరేషన్ చైర్మన్లు, వివిధ పట్టణాల మున్సిపల్ చైర్మన్లు, అదేవిధంగా రాష్ట్ర బాధ్యులందరూ కూడా ఫెడరేషన్ నాయకులు, చైర్మన్, వైస్ చైర్మన్లు, ఉపాధ్యక్షులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చేస్తున్నారు. కావున సంగారెడ్డి జిల్లాలోని వివిధ పట్టణాల తాలూకా, నియోజకవర్గ, మండల, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి సమాజ బాధ్యులందరూ కూడా పెద్ద ఎత్తున సంగారెడ్డి పట్టణంలో JRR function hall ఆదివారం 2025 సంవత్సరం జనవరి 5న ఉదయం 10 గంటలకు కార్యక్రమం ఉంటుంది. కాబట్టి శివశరణి మనులు, శివశరణులు, ఆత్మీయ వీరశైవ లింగాయత్ బంధువులందరూ కూడా, చిన్న పెద్దలు అందరూ కూడా కార్యక్రమానికి వచ్చి ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయపరచవలసిందిగా కార్యవర్గం తరపున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.